సమాజం ద్వారా లభించిన గుర్తింపును సమాజ శ్రేయస్సుకు ఉపయోగించవలసిన నైతిక బాధ్యత నాయకులుగా మనందరిపైన ఉందని ఆ దిశలోనే పారా అసోసియేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులను ప్రోత్సాహం కోసం క్రీడలను ప్రారంభించామని, రేపటి రోజున ఈ ప్రతిభ దేశ ప్రతిష్టను ఖండాంతరాలు దాటిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని అసోసియేషన్ అధ్యక్షులు, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్ తెలిపారు. కాకినాడ జిల్లా తుని రాజా కళాశాల మైదానంలో 2 రోజుల పాటు నిర్వహిస్తున్న దివ్యాంగుల వాలీబాల్ పోటీలు ఘనంగా ప్రారంభమై క్రీడా అభిమానులను, పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుండి దివ్యాంగులు పెద్ద ఎత్తున ఈ క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను కనబరిచారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి ప్రశాంతి క్రీడాకారులను ఉత్తేజపరిచి ప్రోత్సహించడం క్రీడా వీక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో media legal cell convener Bodapati Satish, programme convener Govind Prashanth, treasury Santosh, Ganesh Swaroop, organisers Nagasakthi, Srinu, Madhu, Satya తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తునిలో రాజా గ్రౌండ్స్లోని అంగవైకల్యం శరీరానికే మనసుకు కాదు అనే నినాదంతో పారా వాలీబాల్ అసోసియేషన్ ద్వారా ఈరోజు అంగవైకల్యం కలిగిన ప్రతి ఒక్క ప్లేయరు ఈరోజు పారా ఒలింపిక్స్ ఈరోజు తుని రాజా గ్రౌండ్స్లో ఆడుతున్నారు. ఈ యొక్క అసోసియేషన్కి ప్రెసిడెంట్గా శివదత్ గారు, అలానే కార్యదర్శిగా నా పేరు దుర్గా ప్రశాంతి, మేము వ్యవహరిస్తున్నాం. అలానే కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ఈరోజు అందరికీ ఒకటే మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎవరైతే మనకి ప్రతి ఒక్కరు ఏం చెప్తా అందరికీ కూడా స్పోర్ట్స్ అవసరం అని అంటాం, కానీ వైకల్యం ఉన్న వాళ్ళకి ఆడలేరు అన్న మాట ప్రతి ఒక్కరి దగ్గర వస్తుంది. అది తప్పు అని మేము నిరూపించడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పారా వాలీబాల్ అసోసియేషన్ ద్వారా అలాంటి వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి మా అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు మీరు చూశారు. ఇప్పుడు ఒక్కొక్కరు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని చెప్పి ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఈరోజు ఆడుతున్నారు. ఇలానే చాలా ఆనందంగా ఉంది. దగ్గర దగ్గర ఒక 120 మంది వరకు టీమ్స్ వచ్చారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి. వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తారని చెప్పి, అలానే ముందు ముందు మేము ఎవరైతే ఇప్పుడు వచ్చిన ఈ కమిటీ నుంచి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈరోజు ఆడిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు స్టేట్ లెవెల్ పెట్టాం, రేపు నేషనల్ లెవెల్ అలా పారాకి కూడా తీసుకొని వెళ్ళాలని ఇంటెన్షన్ ఉంది మాకు. ఇది ఒలింపిక్స్కి వెళ్తుంది అన్నది మేము గట్టిగా నమ్ముతున్నాం. అలానే మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ధన్యవాదాలు తీసుకుంటాం.
గ్రౌండ్లో మరి కాకినాడ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ పారా వాలీబాల్ అసోసియేషన్ తరఫున para volleyball 4th sitting state మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్కి మరి నూతనంగా నన్ను ప్రెసిడెంట్గా నియమించడం, అలాగే నాతో పాటు ఉపాధ్యక్షులుగా అంగ ప్రశాంతి గారిని కూడా నియమించడం జరిగింది. సో మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత చేపడుతున్నటువంటి తొలి మీట్, రాష్ట్రం మొత్తం మీద ఇది ఫోర్త్ మీట్. సో ఈ యొక్క అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్లేయర్స్ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళని సిట్టింగ్ వాలీబాల్ తరఫున, అలాగే బీచ్ వాలీబాల్, అలాగే స్టాండింగ్ వాలీబాల్ కూడా ఆడిస్తుంటాము. సో సిట్టింగ్ వాలీబాల్ ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే స్టేట్మెంట్ పెట్టామో, ఇందులో బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీమ్గా సెలెక్ట్ చేసి, ఈ స్టేట్ టీం ద్వారా వేరే ఇంటర్ స్టేట్స్ కాంపిటీషన్స్కి పంపించడమే కాకుండా నేషనల్ వైడ్ కాంపిటీషన్స్లో పాల్పంచుకొని, ఆ తర్వాత మా దాంట్లోంచి ప్రతిభ బాగా కనపరిచిన వాళ్ళని నేషనల్ వైడ్ ముందుకు తీసుకెళ్ళి మరి ఇండియాకే మంచి పేరు తీసుకొచ్చే విధంగా తీసుకెళ్లాలని, ఇండియా తరపున ఒలింపిక్స్లో స్థానం సంపాదించాలని మేము చేసే ఈ ప్రయత్నం ఒక కనీసం 2-3 ఇయర్స్ గోల్ పెట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నాం.
సార్, నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను. నా పేరు రమణి. సో దివ్యాంగుల్లో ఇలాంటి పోటీలు చేయడం వల్ల మానసికంగా వాళ్ళకి చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. సో అదేవిధంగా ఈ పోటీలు అనేవి రాష్ట్రంలో ఇదే మొదటిసారి కావడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో కూడా మేము ముందుకు వెళ్ళాలి. ప్రతి రాష్ట్రంలో కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళకి టీం అనేది ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ గర్ల్స్ టీం అనేది లేదు సార్. సో ఇలాంటి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా సార్ శివదత్త సార్ గారు ఈ పోటీలు నిర్వహించడం వల్ల మాకు చాలా వరకు ఉపయోగపడుతుంది సార్. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ అమ్మాయిలు వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకోగలరని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి టీం అనేది ఉంది సార్. మా రాష్ట్రానికి, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్ల్స్ టీం లేదు. సో ఆ గర్ల్స్ టీం ఫామ్ అవ్వడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ పారా వాలీబాల్ అసోసియేషన్కి ఏదైనా సహాయం చేయాలి.